Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 177వ భాగం. డిన్నర్ అయిపోయాక మిత్ర మీనా గారు, జయంతి గారు వాసంతి గారితో మాట్లాడుతూ ఉంటే ఎంతసేపటికి రూమ్లోకి రాని మిత్ర కోసం తన రూమ్ నుంచి బయటికి వచ్చి కిందకి చూసిన అభికి మిత్ర ఆడవాళ్లతో మీటింగ్ పెట్టి కనిపించటంతో పళ్ళు నూరుకుంటూ మిత్ర వాటర్ తీసుకురా అని గట్టిగా అరిచి రూమ్లోకి వెళ్ళిపోయాడు. మిత్ర తల కొట్టుకుంటూ ఇబ్బందిగా మిగిలిన వాళ్ళ వైపు చూసింది. వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళు వెళ్ళు వాటర్ అంట ఇచ్చేసి రెస్ట్ తీసుకో అని అల్లరిగా అనటంతో మిత్ర సిగ్గుపడుతూ అక్కడి నుంచి కిచెన్లోకి పారిపోయి, అభి గారికి కొంచెం కూడా మేనర్స్ లేదు, మాట్లాడుతుంటే ఇలా పిలుస్తారా అని నోట్లో నోట్లో అనుకుంటూనే రూమ్లోకి వెళ్ళింది. రూమ్లోకి అడుగు పెట్టడమే అభి డోర్ క్లోజ్ చేసి మిత్రని వెనక నుంచి గట్టిగా హత్తుకొని మెడ మీద ముద్దులు పెడుతూ ఉంటే మిత్ర చిరుకోపంగా వదలండి అభి గారు అని అంది. అభి మిత్రని వదిలి తన పెదవుల మీద స్మూత్గా ముద్దు పెట్టి బెడ్ మీదకి చేర్చగానే మిత్ర అభి చెంప మీద చిన్నగా కొట్టి, ఏంటి అంత తొందర, అయినా అలా ఎవరైనా పిలుస్తారా, కింద అత్తయ్య పెద్దమ్మ వాళ్లతో మాట్లాడుతున్నాను కదా అని చిరుకోపంగా అడిగింది. అభి మిత్ర బుగ్గని పళ్ళ కింద పట్టి, ఇక్కడ నీ మొగుడు నీ కోసం వెయిట్ చేస్తుంటే అక్కడ వాళ్లతో నువ్వు మీటింగ్ పెట్టడం ఏంటి, అయినా మనకి పెళ్ళయ్యేమైనా 10 సంవత్సరాలు అవుతుంది అనుకున్నావా, వాళ్లతో పాటు నువ్వు కూర్చుని సోది పెట్టడానికి? ముందు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వటం నేర్చుకో. రేపు అమెరికా వెళ్ళాక నువ్వు నేను మాత్రమే, అప్పుడు ఇంతకంటే ఎక్కువ ఉంటుంది అని కొంటెగా అంటూ తన పని అప్పటికే తను చేస్తూ ఉండటంతో మిత్ర చీర తన శరీరం నుంచి వేరే నేల మీద పడిపోయింది. అభి తన పెదవులకి పని చెప్తూ మిత్ర అందాలని శోధిస్తూ ఉంటే మిత్ర బిడియంగా అభి వైపు చూస్తూ తన గుండెల మీద చేయి వేసి లైట్ వైపు చూపు తిప్పింది. అభి చిరుకోపంగా మిత్ర వైపు చూస్తూ, ఒక్కసారైనా నీ అందాలని కళ్ళారా ఆస్వాదించనివ్వు అని అన్నాడు. మిత్ర చిరుకోపంగా, ప్లీజ్ అభి గారు లైట్ ఆఫ్ చేసి లైట్ ఆఫ్ చేయండి అని చేయి పెట్టి తనే స్విచ్ ఆఫ్ చేసేలోపు అభి తన చేతిని పట్టి ఆపేసి, కుదరదు, ఈరోజు నాకు నచ్చినట్టుగానే మన థర్డ్ నైట్ జరగాలి అని కొంటెగా అంటూ తన పని తను చేసుకుపోతుంటే తన జాకెట్ దగ్గరికి చేరిన అభి చేతిని మిత్ర పట్టుకొని ఆపేసి, ప్లీజ్ అభి గారు లైట్ ఆఫ్ చేయండి అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది. అభి మిత్ర నడుం దగ్గర తన మీసాలతో ఆడుతూ కుదరదు అంటూనే మిత్ర రెండు చేతులు తన ఒక చేతితో బంధించి కొంటెగా తన వైపు చూస్తూ మిత్ర హృదయం దగ్గరికి చేరాడు. మిత్ర గింజుకుంటూ వదలమని అడుగుతుంటే అభి నవ్వుతూ మిత్రని వదిలేసి లైట్ ఆఫ్ చేసి, నీకు ఇష్టం లేకుండా ఏదీ చెయ్యను, అలాగని ఎక్కువ రోజులు ఇలాగే ఉండను అని కొంటెగా చెప్పి మిత్రని అల్లుకుపోయి పూర్తిగా ఆక్రమించుకున్నాడు సంతోషంగా. అర్ధరాత్రికి రుద్ర గుండెల మీద చేరిన శక్తి రుద్ర గుండెల మీద ఉన్న జుట్టుతో ఆడుతూ రుద్రగారు అని గారంగా పిలిచింది. తన చేతి వేళ్లతో శక్తి నడుం మీద సరాగాలు పలికిస్తున్న రుద్ర తల కిందకి దించి ఏంటి అన్నట్టు చూస్తే, మిత్ర వాళ్ళు అమెరికాకి హనీమూన్కి వెళ్తున్నారంట కదా అని అడిగింది ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. ఏ, మరోసారి నీకు హనీమూన్కి వెళ్ళాలి అనిపిస్తుందా? లేదంటే నీకు మన హనీమూన్ గుర్తొచ్చిందా అని కొంటెగా అడుగుతూ శక్తిని పూర్తిగా తన పైకి తెచ్చుకొని మొహంపై అల్లరి చేస్తున్న తన ముంగుర్లని సరిచేస్తూ అడిగాడు. రుద్ర కళ్ళల్లో కొంటెదనానికి శక్తి కళ్ళు వాల్చేసి, మీరు అలా చూడకండి, నా గుండె వేగం పెరుగుతుంది ప్లీజ్ అని కళ్ళ మీద చేతిని పెట్టగానే రుద్ర ఆ చేతిని తోసేస్తూ, చూడకపోతే అద్భుతమైన సోయగాలు కనిపించకుండా దాగిపోతాయి, కళ్ళు ఉండేది ఎందుకు, అందమైన వాటిని చూసి మనసులో నిక్షిప్తం చేసుకోవటానికే కదా అని చిలిపిగా శక్తి మొహం మీద వేలితో ఆడుతూ అన్నాడు. రోజు రోజుకి మీలో మరీ అల్లరి పెరిగిపోతుంది రుద్రగారు అని రుద్ర గుండెల మీద పంటిగాటు పెట్టి, రేపు సాయంత్రం వాళ్ళు వెళ్తున్నారంట, మిత్ర ఫోన్ చేసి చెప్పింది, సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వెళ్దామా అని అడిగింది క్యూట్గా మొహం పెట్టి. వెళ్దామని రుద్ర అనగానే thank you thank you రుద్రగారు అంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి అంటూ ఉంటే, నీకెందుకు ఇంత ఎగ్జైట్మెంట్, అమెరికా వెళ్ళాలని ఉందా అని ఆలోచిస్తూ అడిగాడు. అలాంటిదేమీ లేదు రుద్రగారు, చిన్న గిఫ్ట్ మిత్రకి ఇవ్వాలని అంతే అని అంటే, ఏం గిఫ్ట్ అని కళ్ళెగరేస్తూ అల్లరిగా అడిగాడు రుద్ర. మీరు హనీమూన్లో ఇచ్చిన గిఫ్ట్ లాంటివి కాదులేండి అని షార్ట్ టీషర్ట్స్ గుర్తు చేసుకుని ఉక్రోషంగా చెప్పి బెడ్షీట్ చుట్టుకొని కిందకి దిగి కబోర్డ్లో తను దాచిన బాక్స్ తీసుకువచ్చి రుద్ర ఎదురుగా పెట్టి ఓపెన్ చేసి, వాళ్ళ పెళ్ళికి మనం ఏ గిఫ్ట్ ఇవ్వలేదు, ఇప్పుడైనా ఇవ్వాలి కదా అందుకే అని ఆ బాక్స్ ఓపెన్ చేసి గోల్డ్ కపుల్ వాచెస్, దాని మీద అందంగా డిజైన్ చేసిన మిత్ర అభిల ఇనిషియల్ లెటర్స్ని ఒకటిగా మార్చి ఇటాలిక్ వర్డ్స్లో అందంగా డిజైన్ చేసినవి చూపించింది. రుద్ర శక్తిని తన ఒడిలోకి తీసుకొని చాలా బాగున్నాయి అని తన బుగ్గకి కాంప్లిమెంట్గా ముద్దు పెట్టాడు. Thank you thank you అని రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టగానే శక్తి రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టగానే ఇక అయిపోయింది కదా, మన పని స్టార్ట్ చేద్దామా అని వెనక్కి వాలగానే రుద్ర హృదయంలో ఒదిగిపోయింది శక్తి. రుద్ర శక్తి శరీరం మీద తన పెదవులతో సరాగాలు పలికిస్తూ శక్తిని పూర్తిగా తనలో కలుపుకున్నాడు. నెక్స్ట్ డే ఈవినింగ్ పెద్దవాళ్ళు వస్తానన్నా వద్దని చెప్పి మిత్ర అభి వాళ్ళతో పాటు ప్రమిద దీపక్ ఎయిర్పోర్ట్కి బయలుదేరితే రుద్ర ఫ్యామిలీలోని యంగ్ బ్యాచ్ మొత్తం కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. ప్రమిద దీపక్ వాళ్ళు కూడా ఆల్రెడీ వాళ్ళ కాలేజ్ స్టార్ట్ అవ్వటంతో లండన్ వెళ్లాల్సిన టైం వచ్చిందని మరో 1 వీక్లో వాళ్ళు కూడా లండన్ వెళ్ళిపోవటానికి టికెట్స్ బుక్ చేసుకున్నారు. భారమైన హృదయంతో ఆ 1 వీక్ లోపు మిత్ర అభి రారని వాళ్ళకి సెండ్ ఆఫ్తో పాటు వాళ్ళ మ్యాటర్ చెప్పేయాలని వెళ్తున్నారు. అభి, మిత్ర, దీపక్, ప్రమిద వాళ్ళు ఎయిర్పోర్ట్కి చేరుకునేసరికి వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు సమన్వి, వేణు, రుద్ర, శక్తి, మహి, మహా. వాళ్ళందరినీ చూసి మీరేంటి ఇక్కడ అని అభి ఆశ్చర్యంగా అడిగితే సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వచ్చాము అని సమన్వి, వేణు ఇద్దరూ కలిసి చిన్న బాక్స్ మిత్ర చేతుల్లో పెట్టి పెళ్లిలో ఇవ్వటానికి కుదరలేదు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని నవ్వుతూ చెప్పారు.
మిత్ర వద్దని వారిస్తున్న సమన్వి ఒప్పుకోకుండా ఓపెన్ చేయమని చెప్పటంతో అభి కూడా కనుసైగ చేయటంతో సరే అని ఓపెన్ చేసింది మిత్ర. ఆ బాక్స్లో గోల్డ్ రింగ్స్, ఒక గోల్డ్ రింగ్ మీద వైట్ స్టోన్తో ఏఎం అని అందంగా డిజైన్ చేసి ఉంటే మరో దాని మీద జస్ట్ గోల్డ్తోనే డిజైన్ చేసి ఉంది. అది చూసి మిత్ర సంతోషంగా thank you అని సమన్విని హత్తుకొని చెప్పింది. ప్రమిద దీపక్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని మనమేమీ గిఫ్ట్ తేలేదని పెదవి విరిచి అనుకున్నారు. నెక్స్ట్ మహి మహాలక్ష్మి చేతిని పట్టుకుని ముందుకు లాగి ఇద్దరి చేతుల మీదుగా చిన్న కవర్ అభిమిత్రుల చేతుల్లో పెట్టి ఇది మా గిఫ్ట్ అని అన్నాడు. మహాలక్ష్మి తన చేతిని వెనక్కి లాక్కోవాలనుకున్న మహి వారిని కళ్ళతోనే వార్ని చేయటంతో సైలెంట్గా ఉంది తప్పక. వాళ్ళిద్దరినీ జంటగా చూసి అభి నవ్వుకుంటూ ఆ కవర్ తీసుకున్నాడు. అది ఓపెన్ చేయగానే అందులో వాళ్ళ కోసం బుక్ చేసిన latest model Royal Enfield Hunter bike registration papers ఉండటంతో అభి అయోమయంగా మహి వైపు చూస్తే, మీకు ఆల్రెడీ కార్స్ ఉన్నాయి బట్ బైక్ లేదనుకుంటా, మా మిత్రతో కలిసి నువ్వు బయటికి వెళ్ళాలంటే బైక్ కంపల్సరీ కదా, సో అందుకే ఈ గిఫ్ట్ అని చిరునవ్వుతో చెప్పి వెనక్కి వచ్చేశారు. శక్తి వాళ్ళ గిఫ్ట్ ఇవ్వగానే మిత్ర సంతోషంగా దాన్ని అందుకుంది. అభి ప్రమిద దీపక్ల వైపు చూస్తే ప్రమిద పెదవి విరిచి, నేను దీపక్ మీ పెళ్లికి ఉండటమే అతిపెద్ద గిఫ్ట్, కాబట్టి మేమే గిఫ్ట్ తీసుకురాలేదు అని అన్నారు. మిత్ర నవ్వుతూ ప్రమిద వైపు చూస్తే అభి దీపక్ వైపు జాలిగా చూస్తూ, ఏరి కోరి దీన్ని సెలెక్ట్ చేసుకున్నావు, నీ ఫ్యూచర్ నా ఎదురుగా తిరుగుతుంది దీపక్, I pity you అని అన్నాడు. ప్రమిద ఉక్రోషంగా ఏదో అనేలోపు ఇంతలో అనౌన్స్మెంట్ రావటంతో రుద్ర ఇద్దరికి హ్యాపీ జర్నీ చెప్పి, అక్కడ సాధన వాళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు జాగ్రత్త అని మిత్ర వైపు కళ్ళతోనే చూపించి చెప్పాడు. అభి కళ్ళతోనే బాయ్ అని చెప్పి మిగిలిన అందరికీ బాయ్ చెప్పి ఆనందంగా ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళబోయేలోపు ప్రమిద పరిగెత్తుకుంటూ అభి దగ్గరికి వచ్చి చిన్న పేపర్ కవర్ అభి చేతుల్లో పెట్టి, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ బావా, నెక్స్ట్ వీక్ మేము లండన్ వెళ్తున్నాం, మీరు వచ్చేసరికి ఇక్కడ ఉండకపోవచ్చు, bye, miss you so much అని బెంగగా హత్తుకోగానే అభి తన తల నిమిరి, నేనే వస్తాను లండన్ కుదిరితే, బాయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు.
వాళ్ళు వెళ్ళిపోయాక ఏ గూటి పక్షులు ఆ గూటికి ఎయిర్పోర్ట్ నుంచి బాయ్ చెప్పుకొని వెళ్ళిపోయాయి. అభి ఇంట్లో ఒక రూమ్లో ఒక వ్యక్తి బాల్కనీలో నిలబడి, వాళ్ళు అమెరికా బయలుదేరారు, పొరపాటును కూడా మన గురించి తెలియకూడదు, జాగ్రత్త. మేబీ వాళ్ళు అమెరికా రావటానికి వెనక కారణం రుద్ర కూడా అయ్యుండొచ్చు, బీ కేర్ఫుల్. వాడి గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా అని సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేసి రుద్ర అనుకుంటూ పిడికిలి బిగించారు ఆ వ్యక్తి. Thank you for listening and please like, share, comment and subscribe.